ఓం నమ శివాయ. సో నైట్ ఇక్కడ మేము ఊరి పేరు ఏంటంటే స్వామి ఇది ఏర్పేడులో శివాలయం దగ్గర మేము నైట్ విశ్రాంతి తీసుకున్నామండి. సో ఇక్కడి నుంచి మా ప్రయాణం మొదలవుతుంది మళ్ళా. సో ఇక్కడి నుంచి స్వాములు మేము రేణిగుంట వరకు జర్నీ చేసి రేణిగుంట నుంచి వీళ్ళు అటు తిరుపతి వైపు, నేను అరుణాచలం వైపు ప్రయాణం సాగిస్తామండి. సో ఇది శివాలయం. సో మా ప్రయాణం మొదలవుతుందండి. శుభోదయం. వెళ్ళిపోండి మీరు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఈశ్వర శంభో శంకర హర హర మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నమ
శంభో శంకర. ఓహో, నడిచి నడిచినా కానీ ఏం పర్లేదు.
ఓం నమ శివాయ. ఏర్పేడు, ఏర్పేడు అనే గ్రామం నుంచి మేము బయలుదేరుతున్నాం స్వామి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చూసారండి శ్రీవారి వారి యొక్క కొండలు, అది ముఖం చూసారా శ్రీవారి యొక్క మొహం ఎలా ఉందో? ఆ కొండలో వెంకటేశ్వర స్వామి కనిపించినట్టు లేదా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. నైట్ ఇప్పుడు నేను స్టే చేస్తుంది ఇదే ప్లేసు, వేదాంతపురం దగ్గర. సో తిరుపతి నుంచి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అండి. ఈ లోపల విలేజ్ ఉంది. ఈ లోపల విలేజ్లోని వేదాంతపురం ఇది. సో వేదాంతపురం శివాలయం, ఈ టెంపుల్లోనే నైట్ స్టే చేస్తున్నాను ఈరోజు నేను. నమ శివాయ.
సో నైట్ నాకు ఈ పంతులు గారు మాత్రం టిఫిన్ తెప్పించారు. ఎక్కడ తెప్పించారో తెలియదు కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంచి టిఫిన్ అది. కొంచెం కాస్ట్ ఎక్కువ పడి ఉంటుంది అది కూడాను. ఆన్లైన్లో బుక్ చేసి తీసుకొచ్చారు. సుబ్రహ్మణ్య స్వామి, ముందుది గణేష్ స్వామి, ఇది అయ్యప్ప స్వామి, ముందు గణేష్ టెంపుల్, ఇది సుబ్రహ్మణ్య స్వామిది అండి. నెమల వాహనం, దత్తాత్రేయ స్వామి, నవగ్రహాలు నవగ్రహాలు అండి.